హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే నేను సాంబార్ అన్నమాట, సాంబార్ కాస్తున్నాను అనమాట. దానికోసం అయితే ముందుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసుకుని తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. తాలింపు లాస్ట్లో వేయకుండా ఫస్ట్ని ఇలా వేసుకుంటే సాంబార్ చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ముందు తాలింపు రెడీ చేసుకుంటున్నాను. దీంట్లోకి కూరగాయ ముక్కలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా కూరగాయ ముక్కలు కూడా వేస్తాను.
వంకాయలు, ములక్కాడ, దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ.
తాలింపు అయితే వేగుతుంది కదా. ఇప్పుడైతే ఫ్రెండ్స్ దీంట్లోకి అయితే పచ్చిమిరపకాయలు వేసాను.
సాంబార్ అన్నమాట ఇది.
తర్వాత అమ్మ ఉల్లిపాయలు కూడా వేసాను.
ఉల్లిపాయలు
చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా కోసాను అనమాట. మీడియం సైజు లాగా ఉల్లిపాయ ముక్కలు ఇవైతే బాగా వేపుకుంటున్నాను అనమాట. అయితే ఇవి కొంచెం బాగా మాడిపోయినట్టు కాకుండా కొంచెం లైట్గా వేగితే సాంబార్లో ఉల్లిపాయ ముక్కలు తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అందుకనేసి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇవి దీంట్లోకి అయితే నేను మిగతా కూరగాయ ముక్కలన్నీ కూడా వేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, దోసకాయ, టమాటా, ములక్కాడ, వంకాయ, అలాగే మునగాకు కూడా వేసాను అనమాట.
అన్నీ వేసేస్తాను. ఇవన్నీ మగ్గించుకున్నాను. కొంచెం మునగాకు కూడా వేసాను అనమాట.
గుప్పుడు మునగాకు శుభ్రంగా కడిగేసుకుని మునగాకు కూడా వేసుకున్నాను. సాంబార్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనేసి మునగాకు కూడా వేసాను. ఇవైతే కొంచెం సేపు బాగా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మిగతా అన్నీ కూడా వేసుకుంటే కూరగాయ ముక్కలు ఉడుకుతాయి కదా ఈ లోపుగానే అనేసి ఇవన్నీ అయితేనే నేను చిన్న మంట మీద వేపుతున్నాను. ఇవి అయితే బాగా వేగుతున్నాయి కదా, చూడండి ఎలాగా కలర్ఫుల్గా ఉన్నాయో. ములక్కాడ, వంకాయ, ఉల్లిపాయ, దోసకాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గితే సాంబారు టేస్ట్గా బాగుంటాయి అన్నమాట ముక్కలు. ఉన్న వాటితోటే టేస్టీ సాంబార్. ఇవన్నీ తోటలో కోసినవి అన్నమాట ఫ్రెండ్స్. కూరగాయ ముక్కలు అయితే బాగా వేగినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, దాంట్లో అయితే పసుపు, తర్వాత వచ్చేసి కొంచెం అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను ఇంట్లో చేసి పెట్టుకుంటాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బయట కొనుక్కోకుండానే అదే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక అర స్పూన్ వేసాను అనమాట.
అయితే అది కూడా బాగా వేగాలి కదా, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చికంపు రాకుండా కొంచెం వేపుకుంటే బాగుంటుంది అనేసి వేపుతున్నాను అనమాట ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి దీంట్లోకే మిగతా ఈ సాంబార్లో మనం ఏమేమి వేసుకుంటామో ఉన్నాయే, ఇంట్లో ఉన్నాయే ఎక్కువ ఎక్కువ మసాలాలు సాంబార్ పొడులు ఏమీ లేవన్నమాట నా దగ్గర, ఏం లేవు. పసుపు, అల్లం పేస్టు, ఉప్పు, కారం ఇవే అనమాట నేను సాంబార్లో వేసేవి. సాంబార్ పొడి అది ఇది అని ఏమీ లేవు నా దగ్గర. అయితే కారం వేసాను కదా, కారం కూడా వేసి బాగా అయితేనే కలుపుతాను. ఉప్పు కూడా వేసి అప్పుడు మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుతున్నాను అనమాట.
కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వేసాను కదా, అయితే చూడండి బాగా మగ్గిపోయినాయి అనమాట. ఇదిగోండి, ఇలా బాగా మగ్గిపోయినాక ముందుగా అయితే కందిపప్పు ఉడకబెట్టి పెట్టాను. దాంట్లోకి చింతపండు పులుసు కూడా వేసాను. ఇదైతే ముందు ఇందులో వేసేస్తున్నాను అనమాట. విడివిడిగా కూడా వేసుకోవచ్చు, నేను రెండు కలిపేసి మెత్తగా అయిపోయింది పప్పు. మళ్ళీ బద్దల కింద ఉండిపోద్దేమో కూడా వేసేస్తే చింతపండు అని అనుకోనట్లేదు, ఎందుకంటే పప్పు మెత్తగా నలిపేసాను ఉడకబెట్టేసి. ఇంకా దీన్ని సాంబార్ అయితే చాలా మరగాలి కాబట్టి దీంట్లో ఇంకా వాటర్ వేస్తున్నాను. ఇది మరిగేటప్పుడు కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అదిరిపోద్ది అనమాట సాంబార్. సాంబార్ మరుగుతున్నప్పుడు ఇదిగోండి కొంచెం అయితే బెల్లం వేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ వేసినా తియ్యగా ఉంటుంది కదా సాంబార్, అందుకనేసి కొంచెం వేసి చూడండి ఎంత బాగా మరుగుతుందో సాంబార్.
సాంబార్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా మరుగుతుందో. ఈ సాంబార్ అయితే ఇడ్లీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి సలసల సలసల మరుగుతున్న సాంబార్ అనమాట. పొగలు కక్కుకుంటే ఎంత బాగా మరుగుతుందో కదా సాంబారు. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అన్నమాట సాంబార్ అయితేనే. ఇలా మరిగితే కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట మెత్తగానే. ములక్కాడ, వంకాయ, దోసకాయ వేసాం కదా, ఇవన్నీ కూడా బాగా ఉడుకుతాయి. అలాగే మనం బెల్లం కూడా వేసాను కదా కొంచెం, అది దానికి కూడా బాగా మరిగి సాంబార్ అయితే మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ రుచిని, సాంబార్ రుచిని హోటల్లోని మనం పెళ్ళిళ్ళలోని చూస్తాం కదా, అలాగే సాంబార్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, సాంబార్ అయితే నిండా పెట్టాను కదా, సగానికైతే మరిగింది కదా, చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే. అయితే ఇంకా భోజనం చేయడం చూపించకపోవడానికి కారణం చాలా పని ఉందన్నమాట. మా చిన్నపిల్లకైతే జ్వరంగా ఉండి రాత్రి నుంచి ఏం తినలేదు, అందుకనేసి కొంచెం అయితే వేపుడు జావ కాద్దామనేసి ఎసరు పెట్టాను. ఇదిగోండి కొన్ని బియ్యం అయితే వేపాను అనమాట. పెట్టి అలాగా డ్రై రోస్ట్ చేసి ఇవి అయితే మిక్సీ గిన్నెలో వేసి కొంచెం పిండి కాకుండా మరీ నూక కాకుండా వేపుడు జావ కాయడానికి అయితే మిక్సీ పడతాను. ఇప్పుడు
దాంట్లో అయితే కొంచెం ఉప్పు వేసి మరగబెడుతున్నాను.
వేపిన బియ్యాన్ని అయితే మెత్తగా పిండి కాకుండా నూక కాకుండా అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట ఫ్రెండ్స్.
చూడండి ఎసరే మరుగుతుంది కదా బాగానే. దీంట్లోకి అయితే మరీ ఎక్కువ వేసేసినా తాగదు కదా, కొంచెం అంత పిండేసి బాగా ఉడకనిస్తే కొంచెం కొంచెం
గ్యాస్ ఆపేసావైతే
ఒక్క గరిటె, ఫుల్గా కూడా కాదు.
మరి ఆ పిండి
ఈ పిండ
రేపటికి.
ఇడ్లీ తెచ్చి పెడదామన్నా చాలా దూరం వెళ్ళిపోవాలి, 2 కిలోమీటర్లు వెళ్ళాలి ఇడ్లీకి టిఫిన్ తెచ్చుకోవాలంటే. వెళ్ళడానికి ఏమో బండి లేదు, అందుకే ఏం తినకపోతే ఇంకా నీరసం అయిపోద్దని వేపుడు జావ
అమ్మా అయిపోయిందా?
ఇంకా ఉడకాలి నాన్న. వేపుడు జావ అయితే కాస్తున్నాను అనమాట మా చిన్న పిల్లకి. వాళ్ళ అక్క అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, ఈవిడైతే ఇంకా నీరసంగా ఉండి స్కూల్కి వెళ్ళలేదు. ఇలాగా చిన్న మంట పెట్టి నెమ్మదిగా ఉడకనిస్తే ఇది పిండి కూడా బాగా ఉడుకుతుంది అనమాట, అరుగుతుంది. పిల్లలకి వాంతులు కట్టకుండా తొందరగా అరుగుతుంది, నీరసం తగ్గుతుంది, బలం కూడా వస్తుంది వేపుడు జావ. దీంట్లో మజ్జిగ వేసుకుని తాగితే ఇంకా బాగుంటుంది అనమాట.
కానీ మన దగ్గర మజ్జిగ లేదు.
పెరుగుంది కదా, వేసుకుంటావా నువ్వు?
చెయ్యి వేసుకోలేని మామ అలాగే తాగుతాడు.
ఉత్తిదే తాగుతావా?
మామ కూడా అలాగే తాగాడు అప్పుడు. పెరుగు ఉండేది, పెరుగు లేకపోతే అంటాను పెరుగు ఉండేది, పెరుగు. ఇంకా
ఇదిగోండి ఇలాగైతే బాగుంటుంది. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కాస్తేనే వేపుడు జావ బాగుంటుంది, తాగగలుగుతారనమాట. ఇప్పుడైతే గ్యాస్ కట్టేసి కూరగిన్నెలో వేసి ఇస్తే పిల్లకి.
కొంచెం వేసిద్దాం, ఎక్కువ వేసి ఇచ్చినా మళ్ళీ తాగపోయినా మళ్ళీ పాడేయవలసి వస్తుంది. కొంచెంసేపు అయినాక మళ్ళీ కొంచెం ఇస్తే తాగుతుంది.
గోరెచ్చగా ఊదుకుని తాగాల చింతల్లి, చల్లగా అయిపోతే మళ్ళీ తాగబుద్ధి లేదు. గోరెచ్చగా అయితేనే బాగుంటుంది తాగే. నీకు నచ్చిందా? బాగున్నది కదా? ఉప్పు గట్ట సరిపోయిందా? సరే తాగు. మా చిన్నపిల్లకైతే వేపుడు జావ నచ్చిందంట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా చింతల్లి అయితే వేపుడు జావ తాగుతుంది కదా. వీడియోనైతే లైక్ చేయండి, మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు thanks for watching. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.